హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్? మన వాళ్ళ కోసం చిన్న ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్. మన వీడియోలకు కానీ షార్ట్స్కి కానీ ట్యాగ్స్ ఎక్కడ ఇవ్వాలా, ఏ యాప్ ద్వారా ఇస్తే మన వీడియో ఎక్కువ గ్రోత్ అవుతుందో మీకు చూపిస్తాను. అలాగే మా ఫ్రెండ్స్, అలాగే మన ఫ్రెండ్స్ అంతా కొంతమంది అడిగారు, ఓకేనా? సరే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ముందైతే దీనికి ఒక యాప్ కావాలి, చూస్తున్నారు ఇదేనది. మనం ఏంటంటే ఫస్ట్ గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయేసి సెర్చ్ బార్లో you tax అని కొట్టండి ఫ్రెండ్స్. చూసారా, you tax పైనే వచ్చింది చూసారా ఫ్రెండ్స్. ఇదేను ఫస్ట్లోనే ఉంది. ఇది నేనైతే ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ అని చూపిస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఓపెన్ అయిపోయింది. ఒక నిమిషం ఓపెన్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. ఫస్ట్లోనే టాప్లోనే ఉంది కదా ఫ్రెండ్స్, ఆల్ ట్యాగ్స్ అని చెప్పేసి దాన్ని టచ్ చేసుకోండి. చూసారా, ఇక్కడ ఆరో మార్క్ వచ్చేసి సెర్చ్ బార్లో మీకు ఏది ఇప్పుడు షార్ట్స్ కనుక్కోండి. సపోజ్ నేను చూపిస్తున్నాను మీకు షార్ట్ ఏదో ఒకటి సంథింగ్ చూపిస్తాను మీకు, ఒక నిమిషం లా చూడండి. మనకి సపోజ్ నేను మాల్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి మాల్, ఓకేనా? చూడండి ఇదిగో ఇవన్నీ టచ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను అయితే చూపిస్తున్నాను మీకోసం, చూసారా? ఇవన్నీ టచ్ చేసుకొని మీరు వీడియో ఎక్కడ తీసుకున్నారో దానిలో వెళ్ళి మనం మీరు దాన్ని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకోసం స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరు వెళ్ళేసి మీ వీడియో షార్ట్ అయితే షార్టు, లేదంటే వీడియో అయితే వీడియో, అక్కడికి వెళ్ళేసి నీట్గా మనం ట్యాగ్స్ ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలంటే మటుకు నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఇంకా నీట్గా ఎలా చేయాలో అలా చేస్తున్నాను. ఇప్పటికే వీడియో లెంత్ అవుతుంది ఫ్రెండ్, ఓకేనా? Okay friends, thank you.